తను లేకుండా నేను బ్రతకలేను, తనే నా ప్రాణం నా బంగారం అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసిన రష్మిపై మండిపడుతూ ఉన్నారట రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి ఉన్నట్టుండి రష్మి ఇలా మాట్లాడుతుంది ఏంటి అని కూడా అందరూ షాక్ అయిపోతున్నారు. తనలో ఉన్న ఎలాంటి ఫీలింగ్ అయినా సరే ఎవరికి ఎక్కువగా బయటికి చెప్పుకోదు రష్మి. అది ఎలాంటిదైనా మంచిదైనా చెడ్డదైనా ఎవరితో చెప్పుకోదు, అందరితో క్లోజ్గా ఉంటుంది తప్ప తన మనసులో మాటలు ఏ రోజు కూడా చెప్పలేదు. కానీ ఉన్నట్టుండి ఇప్పుడు నోరు విప్పాల్సి వచ్చింది, మనసు విప్పాల్సి వచ్చింది. సుధీర్ సినిమాలకు దూరం అయినప్పటి నుంచి దూరం అవుతున్న విషయాన్ని జీర్ణించుకోలేక అందరితో కూడా సుధీర్ విషయం మాట్లాడుకొస్తూ ఉన్నారట రష్మి. ఈ నేపథ్యంలో తనపై మరి ప్రేమతో ఇలా మాట్లాడిన మాటలు విన్న రష్మి తల్లి కూడా మండిపడుతున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకు తనే ప్రాణం బంగారం అంటూ మాట్లాడుకొస్తున్నారు? సుధీర్ నీకు అందనంత దూరంలో వెళ్ళిపోతాడు, అయినా తనకు నీకు లవ్ ఏంటి అసలు నాకు అస్సలు అర్థం కావట్లేదు. తన ప్రేమించాల్సి వస్తుంది నువ్వని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ ఇద్దరి మధ్య ఉంది ఫ్రెండ్షిప్ అనుకున్నాను కానీ ఇంతలా దిగజారిపోతారని నేను అనుకోలేదు అంటూ కూడా రష్మి తల్లి రష్మిపై మండిపడుతున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.